హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ రైతు మార్కెట్. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియోలో మీకు ఏదైతే ఈ పత్తి మొలకలు నేను ఏ సీడ్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులు అయి పెట్టి వర్షాలు ఎలా ఉన్నాయి మా ప్రాంతంలో, ఆ తర్వాత దీనికి ఏమేమి చేయాలి అనేది పూర్తి వివరాలు అయితే మీకైతే చెప్తా. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే ఇది పత్తి అయితే మొలవడం జరిగింది. అయితే ఎలా మొలిచింది, ఈ సీడ్ ఏందని కనుక మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ అయితే ఈ సీడ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది నేనైతే ఈ చేనులో పెట్టింది. ఇది మొత్తము రాళ్ళ భూమి, గుట్ట భూమి అనమాట. గుట్టాల మామూలుగా గుట్ట పైన అయితే భూములు ఉంటాయి అలాంటి భూమి, నిస్సారవంతమైన భూమి, మొత్తము ఇట్లా బండలు అయితే ఉంటాయన్నమాట. సో ఇందులో నేను ఈ మ్యాగజైన్ కంపెనీ పత్తి విత్తనాలు అయితే సుమారుగా 6 ఎకరాలు పెట్టడం జరిగింది. మొత్తము 6 ఎకరాల బిట్ట అనమాట. 6 ఎకరాలు ఇది ఒకటే సీడ్ అయితే పెట్టడం జరిగింది. మ్యాగజైన్ కంపెనీ ఫ్రాంటియర్ ఫ్రీడమ్ అనే రకాలు అయితే పెట్టడం జరిగింది. సో ఇది నేను పెట్టి కనుక మనము చూసుకున్నట్లయితే ఇది పెట్టి వచ్చేసి మనకు సరాసరి ఒక 8-10 రోజులు అవుతాయి. ఈరోజు కనుక మనం డేట్ ఈరోజు 30 జూన్ అనమాట. సో ఇది పెట్టి 22 జూన్కి అయితే పెట్టడం జరిగింది. అంటే 8 డేస్ ఆయా. అప్పుడు స్టార్టింగ్లో ఇది పెట్టినప్పుడు దుక్కిలో పెట్టడం జరిగింది. వర్షం పడలేదన్నమాట. రీసెంట్గా మా ఏరియాలో చాలా తక్కువ వర్షాలు అయితే ఉన్నాయి. సో వర్షం పడక ఇది లేట్గా అయితే మొలవడం జరిగింది. మొలిచినా కూడా కొన్ని తప్పులు అయితే పోవడం జరిగింది. సో ఇందులో ఇంకా గుంటుగా లాంటివి ఏమైతే కొట్టుకోలేదు. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. జర్మినేషన్ కూడా చాలా బాగుంది. ఇంత తక్కువ వర్షపాతం ఉన్నప్పటికీ జర్మినేషన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్సలెంట్ ఉండేది. మీరు చూడొచ్చు దీని యొక్క ఆకు వెడల్పు కానీ ఈ సీడ్ అయితే చాలా బాగా నచ్చింది కాబట్టి చాలామంది రైతులకు మనం ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఇది ఈ పద్ధతి కనుక మనం చూసుకున్నట్లయితే మేము 1x3 అనే డిస్టెన్స్లో పెట్టడం జరిగింది. మామూలుగా ఈ మొక్కకు ఆ మొక్కకు కనుక చూసుకున్నట్లయితే 1 ఫీట్ ఉంటుంది. సాలుకు సాలుకు చూసుకున్నట్లయితే 3 ఫీట్స్ అయితే ఉంటుంది. 1x3 పద్ధతిలో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనం దీంట్లో గుంటుక కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో గుంటుక కొట్టిన తర్వాత ఈ ఏదైతే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో మనము ఎజిల్ హిట్వీడ్ కనుక కొట్టుకోగలిగితే చూడండి ఈ వెడల్పాటి ఆకు ఉన్నది. ఆ తర్వాత మనకు ఈ గడ్డి జాతి ఆకు, వెడల్పాటి ఆకులు ఈ రెండు కూడా మనం ఎజిల్ హిట్వీడ్ రెండు కలిపి కొట్టుకుంటే చాలా బాగా పోతాయి. లేదంటే ఒకటే మందు కొట్టాలనుకుంటే హిట్వీడ్ మ్యాక్స్ కొట్టండి. 20 లీటర్ల నీటికి 60 ml పోసి కొట్టుకోవచ్చు. ఈ స్టేజ్లో కొట్టుకుంటే చాలా బాగా చనిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదైతే మీరు అంతర్కృషి చేస్తే మధ్యది కూడా చాలా బాగా పోతుంది. చూడండి, ఖచ్చితంగా అంతర్కృషి అనేది చాలా ఇంపార్టెంట్. అంతర్కృషి కనుక చేసుకోగలిగితే మనకైతే ఏదైతే మొత్తం కలుపు పోతుంది, ప్లస్ మనకు ఈ పత్తి గ్రోత్ కూడా బాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అంతర్కృషి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఎజిలిట్ విరిగిన కొట్టేయగలిగితే మంచిగా కలుపు నివారణ చేసుకున్న తర్వాత మనమైతే ఏదైతే మనము అడుగు మందులు అయితే వేసుకోవాలి. యూరియా డిఏపి వేసుకోవచ్చు, 10-26 వేసుకోవచ్చు. సో ఏదైనా వేసుకుంటే మనకు గ్రోత్ బాగా వస్తుంది. ఆ తర్వాత మంచి ఒక స్ప్రే తీసుకోవాల్సి ఉంటుంది. కాన్ఫిడర్ అన్న తీసుకోవాలి. ఇక రెండవ స్ప్రేలో చాలామంది రెండవ స్ప్రే కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఏంటంటే మన తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణ కాకుండా ఆంధ్రాలో ముందు పెట్టడం జరిగింది. అక్కడ రెండో స్ప్రే ఏం కొట్టాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళైతే ఆల్ క్లియర్ అయితే తీసుకోవచ్చు. All clear plus cotton special nutritions అనమాట. ఆల్ క్లియర్, కాటన్ స్పెషల్ రెండు కలిపి కొట్టుకుంటే మీకు ముడత కానీ దోమ కానీ ఏముండదు అనమాట. చాలా బాగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా రెండవ స్ప్రే ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆల్ క్లియర్ తీసుకోవచ్చు. ఆల్ క్లియర్ కోసం మీరు ఈ నంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది. సో ఇంకా ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.